స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ అయ్యప్ప దీక్షలో అందరూ కూడా, ఇక్కడ ఉండేటువంటి స్వాములందరూ కూడా ఎంతో ఆనంద ఆధ్యాత్మిక అనుభూతుల్ని అనుభవిస్తున్నారు. ఈ చన్నీటితో స్నానం చేయటము, గంధం, విభూది, కుంకుమల్ని ధరించి దేవునికి నూనె దీపాలు, నెయ్యి దీపాలు, స్వామికి పూల అలంకరణ, ఈ ఆరాధన, ఇవన్నీ కూడా ఈ కొత్త కొత్త అనుభూతులు చాలా బాగుంటుంది. ఈ భక్తి భావాన్ని, ఈ సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్క ఫ్యామిలీలోకి, ప్రతి ఒక్క కుటుంబంలోకి ఇది ముందుకు తీసుకెళ్ళాలి. ఈ లింక్ని మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీకు దగ్గరలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు ఎవరంటే వాళ్ళకి కూడా చూపిస్తే అందరూ కూడా, మనమందరం కూడా ఒకటిగా ఉండి ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది.